చెప్పు, మళ్ళీ చెప్పు.
ఆ బొబ్బిలి సింహం గారు దొరకడమేమో కానీ ఈ అడవిలో ఏ పులో ఏ సింహమో మనల్ని కానీ చూసిందంటే లెగ పీసులు తిన్నట్టు భోంచేసేయడం మాత్రం ఖాయంరా.
అరే బబ్బులు, అంత మాట అనగరా. అబ్బా, నాకు అసలే గుండె జబ్బు. అయ్యా బొబ్బిలి సింహం గారు, మీరు ఎక్కడున్నా కనిపించి ఆ పేపర్లో ఉన్న విధంగా మాకు ఈ కోటి రూపాయలు వచ్చే మార్గం చేయి తండ్రి.
ఒరే తిక్క సన్నాసి, అలా బతులాడితే వాడెక్కడ దొరుకుతాడు రా? వాణ్ణి చూసి
చూసి
వాణ్ణి పట్టి
పట్టి
వాణ్ణి బంధించి
బంధించి
బంధించి అంటే రా ఎర్రి మొహంలో కొడక వెంటనే ప్రభుత్వానికి అప్పచెప్పి కోటి రూపాయల బహుమానం మనం కొట్టేయాలి.
అరే బబ్బులు, నాదొక చిన్న ఐడియారా.
ఏమిటో?
అదిగో అక్కడ చెట్టు ఉందా? ఉందా?
ఉంది.
మనం ఆ చెట్టు ఎక్కి
ఆ ఎక్కి
అక్కడ నక్కి
అబ్బో నక్కి
ఆ చెట్టు మీద కూర్చుందాం.
అప్పుడు కానీ ఏ కొండ సెలవు వచ్చి మనిద్దరిని గుడుక్కుని మింగేయదు.
ఓరి పిరక సన్నాసి, ఈ బబ్బులు గారి దెబ్బ అంటే చెట్టు మీద పెట్టెలు అబ్బా అనాలి, చెట్టు కింద పాములు తొర్రుమనాలి.
ఒరే పెద్ద పాము వచ్చిందిరా. ఒరే అదిగోరా నీ కాళ్ళ మధ్యలో ఉందిరా.
సచ్చాను రా దేవుడు,
ఒరే ఏదో నా కొడుక దిగరా, ఇంకా ఏదో తగులుతుంది,
దిగలరా.
దిగరా బాబు.
అమ్మాయి రావాలి కదా.
ఏయ్, ఎవరు మీరు? ఏంటి గోలా?
రే పాము అమ్మాయి అయిపోయింది రే.
ఇది నిజంగా అమ్మాయారా?
ఏయ్, నేను పాముని కాదు, నిజంగానే అమ్మాయినయ్యా బాబు.
ఏ అమ్మాయి, ఈ అడవిలో నీకేం పని?
అసలు నువ్వు ఇక్కడ ఏం చేస్తున్నావు?
అరే బబ్బులు, నిజం చెప్పకరా. నువ్వు నిజం చెప్పావనుకో ఆ కోటి రూపాయలు ఈ అమ్మాయి కొట్టేస్తుంది.
అవును నిజమే రోయ్, నేను చెప్పను.
అది సరే కానీ ఇంతకీ మీ ఇద్దరు ఎవరు, ఇక్కడ ఏం చేస్తున్నారు?
నా పేరు జేమ్స్ బాండ్ 007.
నా పేరు గూఢచారి 116.
అయితే మీ ఇద్దరికి ఇక్కడేంటి పని?
ఓహో, మేము ఈ అడవిలో పరిశోధన చేయడానికి వచ్చి కోటి రూపాయలు కొట్టేద్దాం అనుకున్నాం.
వీళ్ళు గనక పోలీసులైతే వీళ్ళని ఎలాగైనా మాయ చేసి వీళ్ళతో ఆడి పాడి బొబ్బిలి సింహం దగ్గరికి వెళ్తాయి. ఆ తర్వాత తెలుస్తుంది వీళ్ళ అస్సలు వ్యవహారం ఏంటో.
అమ్మాయి, ఏయ్ చూడమ్మాయి, ఏంటి నీ నోట్లో నువ్వేదో గొనుక్కుంటున్నావు?
మరండి అది అది
అసలు ఈ అడవిలో నీకేంటి పని?
మరండి అది అది
ఏమిటమ్మాయి, ఏమిటి నీల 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 నవలటం? సరిగ్గా చెప్పిస్తావు. నా పేరు వింటే పరిగెత్తే రైళ్ళు టక్కున ఆగిపోతాయి.
నా పేరు కానీ విన్నావనుకో, చెడిపోయిన ఆర్టీసీ బస్సులు కూడా రోడ్ల మీద పరుగులు తీస్తాయి.
మీ ఇద్దరు కలిసి ఉంటే కాలవలో నీళ్లు కూడా పరిగెత్తకుండా అలాగే ఆగిపోతాయి కదా.
అవును, భలే చెప్పావమ్మాయి.
అబ్బా, ఎంత బాగా చెప్పావమ్మా.
అసలు అదంతా మీ ఇద్దరి ఫేస్లోనే ఉందండి.
ఏంటది?
అరచేతి మందానా?
మందానా?
మందం కాదండి, అందం అందం అంటున్నాను.
ఓహో,
ఓహో, అందమా? నేను ఇంకోటి ఏదో అనుకున్నాలే. అరే బబులు, ఈ అమ్మాయి మన బొట్లో పడిపోయింది రోయ్.
అడే ఒరే పిరిగి సన్నాసి, ఒరే పిరిగి సన్నాసి, అసలు ఏ పిల్లైనా మన వైపు కన్నెత్తి చూస్తుందేరా?
చూడు బాబా, మీకు మేమంతా బాగా నచ్చామా?
మరి మా ఊళ్ళో అందరూ మా ఇద్దరిని పిల్లి బిత్రేగాళ్ళు అంటారు.
ఒరే వద్దురా, వద్దు, నువ్వు ఫ్లాష్ బ్యాక్లు చెప్పొద్దు. చెప్పు. ఓ సారీ.
ఓ sorry sorry.
అబ్బా, మీ ఇద్దరిని చూస్తుంటే ఒకళ్ళేమో పవన్ కళ్యాణ్ లాగా, ఒకళ్ళేమో మహేష్ బాబు లాగా భలే ముద్దుగా ఉన్నారు. నేను ఇద్దరిని ప్రేమిస్తాను.
ఏమిటి ఇద్దరిని పడతావా?
ఒరే చెడిపోయిన నా కొడక, డైలాగ్
వీల్లేదు, ఛే, వీల్లేదంటే వీల్లేదు.
ఒరే పిచ్చనా కొడక, అసలు మన ముఖం చూస్తే 60 ఏళ్ళ ముసలిదైనా కన్నెత్తి చూడదు. అలాంటిది అపరంజి లాంటి బొమ్మ అమ్మాయి మన ముందర ఉంటే కుదరదంటావేంట్రా?
చచ్చే, ఎంగిలి కూడా నాకు వద్దంతే.
యోదనా, నేనేమి చేయదును. ఎంగిలి కూడా అంటావా? రే ఎట్టగట్ట సర్దుకోరా బాబు.
చచ్చే, ఎంగిలి కూడా నాకు వద్దంటే వద్దంతే.
నీదేరా?
చూడమ్మా, ఈ అడవిలో పెద్ద పులులు, సింహాలు అరుపులు విని తెగ బోరు కొట్టేస్తుంది.
నాకు మాత్రం చాలా హాయిగా ఉందిరా.
ఇద్దరితో ఎలా ఆడాలో పాడాలో నాకు అర్థం కావడం లేదు. మీ ఇద్దరు త్వరగా ఒక నిర్ణయం తీసుకోండి.
ఏ
ఈమె ఏం చేసినా ఇద్దరం కలిసే చేస్తాం.
ఇద్దరం కలిసే చేస్తాం,
మా ఇద్దరికి అలాంటి అభ్యంతరం ఏమీ లేదు.
సిగ్గు లజ్జ ఏమీ లేవు.
లేవు, ఏమి లేవు.
సరే, అయితే మీకు లేని అభ్యంతరం నాకెందుకు చెప్పండి. ఇద్దరితో ఆడతాను, పాడతాను.
అయితే మేము రెడీ.
నేను ready.
Okay, I see dance.